హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున మహిళలకు ysr cheyutha పథకానికి సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే విడుదల చేయడం జరుగుతుంది. అయితే ఈ రోజున కొంతమందికి మాత్రమే పేమెంట్ అనేది విడుదల చేస్తున్నట్లు, మిగిలిన వారికి ఈ నెల పదో తేదీ తర్వాత విడుదల చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. దీనికి సంబంధించి మరింత సమాచారంతో పాటు మీ యొక్క పేమెంట్ స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. మనకు రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసు కలిగిన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు చెందిన ఇరవై ఆరు లక్షల తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై ఒక్క మంది మహిళలకు ఈ రోజున ysr cheyutha పథకానికి సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇప్పటికే లబ్ధిదారులకు సంబంధించి వివిధ దశల్లో వెరిఫికేషన్ అనేది పూర్తి చేసి అర్హుల జాబితాను అన్ని గ్రామాలకి వార్డు సచివాలయాలు అయితే ఉంచడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి పేమెంట్ అనేది ఈ రోజున విడుదల చేస్తున్నారు కాబట్టి, అంటే ఏడో తేదీన పేమెంట్ అనేది ముఖ్యమంత్రి గారు అయితే విడుదల చేస్తుండగా, మిగిలిన వారందరికీ సంబంధించి ఆ యొక్క ప్రాంతాల్లో రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు రోజుల పాటు ఈ యొక్క కార్యక్రమాలు అంటే ysr cheyutha పథకానికి సంబంధించిన ఉత్సవాలు నిర్వహించబోతున్నట్లు, మీ యొక్క ప్రాంతంలో ఎవరైతే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే కావచ్చు లేదా ప్రజాప్రతినిధులు మండల స్థాయిలో మీటింగ్ అనేది ఎప్పుడైతే పెడతారో ఆ తర్వాత మాత్రమే మీకు పేమెంట్ అనేది వచ్చేదానికి అవకాశం ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది. అంటే ఈ రోజున కొంతమందికి మాత్రమే పేమెంట్ అనేది విడుదల చేయబోతున్నట్లు, అంటే ముఖ్యమంత్రి గారు ఏదైతే ప్రాంతంలో విడుదల చేస్తున్నారో ఆ ప్రాంతంలో మాత్రమే ఈ రోజున పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. మిగిలిన వారందరికీ సంబంధించి మీ యొక్క ప్రాంతంలో స్థానికంగా ఉన్న నాయకులకు సంబంధించి మీటింగ్ అనేది ఎప్పుడైతే కండక్ట్ చేస్తారో ఆ రోజు నుంచి వారికి సంబంధించిన పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. అలాగే చేయూత పథకానికి సంబంధించి మరొక అప్డేట్ ఏమిటంటే, గతంలో పెన్షన్ పొందుతున్న వారిలో కొంతమందికి సంబంధించి ysr cheyutha పథకాన్ని అయితే అప్లై చేయడం జరిగింది. అంటే వారికి సంబంధించి ఎవరైతే వితంతు మహిళలు లేదా ఒంటరి మహిళలు ఉన్నారో అటువంటి వారందరికీ ఈ యొక్క ysr cheyutha పథకాన్ని అయితే అప్లై అనేది గతంలో చేసుకున్న వారందరికీ ఎలిజిబిలిటీ రావడం జరిగింది. అయితే కొత్తగా ఈ సంవత్సరం నుంచి ఎవరైతే ఈ యొక్క వితంతువులు కానీ లేదా ఒంటరి మహిళలు ఈ యొక్క ysr cheyutha పథకానికి అప్లై చేసుకున్నారో అటువంటి వారందరికీ ఇనెలిజిబిలిటీగా ప్రకటించినట్లు సమాచారం రావడం జరిగింది. దీనికి సంబంధించి మీ యొక్క పేమెంట్ స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే ఎన్బిఎం పోర్టల్ కి సంబంధించిన లింక్ అనేది నేను మీకు డిస్క్రిప్షన్ లో అందజేయడం జరిగింది. ఈ యొక్క ఎన్బిఎం పోర్టల్ కి సంబంధించిన లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. ఇక్కడ మనకు సంబంధించి ఇక్కడ ysr cheyutha పథకాన్ని మీరైతే సెలెక్ట్ చేసుకోవాలి. ఇది చివరిలో ఉంటుంది. అలాగే ఇక్కడ మనకు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై సెలెక్ట్ చేసి మీకు సంబంధించిన ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసి క్యాప్చాని తప్పులు లేకుండా ఎంటర్ చేసి గెట్ ఓటీపీ మీద క్లిక్ చేసిన వెంటనే మీకు ఎలిజిబిలిటీ ఉందా ఇన్ఎలిజిబిలిటీ ఉందా ఇక్కడ మీకైతే రావడం జరుగుతుంది. ఇన్ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే ఇన్ఎలిజిబిలిటీకి సంబంధించిన రీజన్ అనేది వచ్చిన తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే చివరిలో మనకు పేమెంట్ డీటెయిల్స్ అనేది వస్తాయి. పేమెంట్ డీటెయిల్స్ దగ్గర మీకు సంబంధించి పేమెంట్ కనుక పడినట్లయితే పేమెంట్ అనేది మీకు పడినట్లు, ఒకవేళ పడకపోయినట్లయితే ఎందుకు పడలేదో మీకైతే వస్తుంది. తప్పనిసరిగా ఈ విడతలో పేమెంట్ అనేది మీకు రావాలంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఎన్పిఎస్ అనేది సక్రమంగా అయి ఉండాల్సి ఉంటుంది. అలాగే మీకు బ్యాంక్ అకౌంట్ కు సంబంధించిన ఆధార్ నంబర్ కూడా యాక్టివ్ లో ఉన్నట్లు మాత్రమే మీకు పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. గతంలో చాలా మందికి సంబంధించి వారి యొక్క ఆధార్ కార్డులు ఇన్యాక్టివ్ లో ఉండడం లేదా బ్యాంక్ అకౌంట్లు ఇన్యాక్టివ్ లో ఉన్న కారణంగా చాలా మందికి గతంలో పేమెంట్ అనేది రాలేదు. మీరందరూ ఈ విధంగా మీకు సంబంధించిన పేమెంట్ అనేది పడిందా లేదా పడకపోయినట్లయితే మీకు సంబంధించి ఎప్పుడైతే మీటింగ్ అనేది పెడతారో ఆ రోజు నుంచి మీకు పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు మీకు సంబంధించి డిస్క్రిప్షన్ లో నేను ఇచ్చిన లింక్ ద్వారా మీ యొక్క స్టేటస్ అయితే ఒకసారి అయితే చెక్ చేసుకోండి.